Retail investors అంటే ఎవరు? మనలాగా ఇండివిజువల్ ఇన్వెస్టర్స్ని Retail Investors అని పిలుస్తూ ఉంటారనమాట. అంటే 2 lakhs కంటే తక్కువ ఇన్వెస్ట్మెంట్ ఉన్న వాళ్ళని Retail Investors అంటారు. అరౌండ్ ఐపీఓ మార్కెట్లో 35% of allocation in most of the IPOs వచ్చేసరికి రీటైల్ ఇన్వెస్టర్స్కి ఉంటుందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనలాంటి రీటైల్ ఇన్వెస్టర్స్కి అప్పుడప్పుడు డిస్కౌంట్స్ కూడా వస్తుంటాయి. లైక్ LIC IPO వచ్చినప్పుడు రీటైల్ ఇన్వెస్టర్స్కి అరౌండ్ 45 rupees per share discount రూపంలో కూడా ఇచ్చారు. మనకి అది చాలా ఓవర్ సబ్స్క్రైబ్డ్ అయినట్టు కూడా తెలుస్తూ ఉంటుంది. ఎలకేషన్ రూల్స్ వచ్చేసరికి మనకి లక్కీ డ్రాలో ఎలకేషన్ అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. అడ్వాంటేజెస్ వచ్చేసరికి చిన్న క్యాపిటల్తో కూడా మనం ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేయొచ్చు. అండ్ అలాంటి LIC లాంటి ఐపీఓస్లో అప్పుడప్పుడు కంపెనీస్లో డిస్కౌంట్స్ కూడా రావచ్చు. అండ్ డిసడ్వాంటేజెస్ వచ్చేసరికి కంపెనీ యొక్క ఐపీఓ ఓవర్ సబ్స్క్రైబ్డ్ అయితే మనకి ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. అలాగే లిస్టింగ్ రోజు మనలాంటి రీటైల్ ఇన్వెస్టర్స్కి ఎక్స్పోజర్ ఎక్కువ ఉంటుంది.